Hi, this is Dinesh Gangasani. Welcome to my channel Think About This. ఏంటోనండి, ఈ నెల రోజులుగా అబ్జర్వ్ చేస్తుంటే సామాన్య ప్రజానికము ఎలా బతకాలో అర్థమవట్లేదండి. ఎలా అంటే అసలు చాలా వస్తువుల రేట్లండి విపరీతంగా పెరిగిపోయాయి. అసలు మరీ ముఖ్యంగా ఒక ఇల్లు గడవాలంటే మనకు కావలసినటువంటి ప్రతి నిత్యావసర సరుకులకు సంబంధించి ప్రతిదీ పెరిగిపోయిందండి. కూరగాయల రేట్లు కూడా పెరిగాయండి. దీన్నే మనము ఒంటింట్లో ధరలమంట అన్నట్టుగా తయారైంది ఇప్పుడు. అసలు చెప్పాలంటే సామాన్య మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు అసలు రేపు రేపు గంజి నీళ్ళు కూడా తాగి బతకగలరా, తాగడానికి కూడా గంజి కూడా ఉంటుందా లేదన్న పొజిషన్కి వస్తుందంటే ఎందుకు మరి ఈ ధరలు పెరుగుతున్నాయి? అసలు ధరలు కావాలని పెంచుతున్నారా, లేక అవే ఈ ఏదైనా సంఘటనల వల్ల పెరుగుతున్నాయా అని ఆలోచిస్తే సరే ఉంటాయండి, కొన్ని సంఘటనల వల్ల కూడా పెరుగుతుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్గా ఈ మారినటువంటి వాతావరణ పరిస్థితుల వల్ల కావచ్చండి. మొన్నటికి మొన్న వచ్చినటువంటి తుఫాన్లు ఇలాంటి వాటి వల్ల కూడా చాలా దగ్గర కూడా పంట నాశనమైంది. ఎవరైనా దగ్గరికి వెళ్ళేసి ఇప్పుడు నిన్నగాక మొన్న నేను పండ్లు కొన్ని కూరగాయలు తెద్దామని మార్కెట్కి వెళ్ళానండి. వెళ్తే ఆ రేట్లను చూసి చాలా షాక్ అయ్యాను. ఎంతలా అంటే అసలు మామూలుగా ఇరవై ఇరవై ఐదు రూపాయలకు కేజీలో అలా ఉన్న వాటికి కూడా ఈ రోజు ఇప్పుడు ఎంతగా అయిందంటే నలభై యాభై, కొన్ని అయితే వంద రూపాయల కేజీ కూడా ఉన్నాయండి కూరగాయలు. ఇవన్నీ కూడా పండ్లు కూడా చాలా రేట్లు పెరిగిపోయాయి. మరి ఏం పెట్టి ఏం తినగలుగుతాము? అసలు మనలాంటి వాళ్ళు అంతంత రేట్లను భరించగలమా అన్న ఒక బాధ కలుగుతుందండి. ఈ తప్పని జీవితంకి కొనుక్కొని రావాల్సి వస్తుందండి. కానీ ఇది ఏమవుతుందంటే వీటికి కూడా అప్పులు చేయాల్సి వస్తుందండి. మళ్ళీ అప్పుల మీద అప్పు, ఫైనల్గా మనం అప్పుల్లో కూరుకుపోవాల్సి వస్తుంది. ఇంకొకటి చెప్పాలంటే ఇవే కాదండి, వంటింట్లకు సంబంధించి చాలా ఐటమ్స్ అండి. అసలు నూనెలు, పప్పులు, ఉప్పులు ప్రతిదీ కూడా పది నుండి ఇరవై శాతం రేట్లు పెరిగాయండి. పది నుండి ఇరవై శాతం, కొన్ని అయితే థర్టీ ఫార్టీ పర్సెంట్ వరకు కూడా రేట్లు పెరిగాయండి. నూనెలు చూస్తున్నాం కదండి, ఇరవై రూపాయల నుండి నలభై రూపాయలు, నలభై రెండు, నలభై యాభై రూపాయల వరకు లీటర్ పైన పెరిగిందండి. ఈ మధ్యలో సెంట్రల్ గవర్నమెంట్ మొన్న పద్నాలుగుకేనండి దిగుమతి సుంకాన్ని కూడా పెంచినా కూడా మరి ఎందుకు ఇక్కడ వ్యాపారులు అంటే దేశీయంగా మన రైతులను ఎంకరేజ్ చేయడం కోసం దిగుమతి సుంకాన్ని పెంచినా కూడా మరి ఎందుకో తెలియదు రేట్లు తగ్గుతాయి అనుకుంటే మరి వ్యాపారులు మరి కుమ్మక్కై రేట్లు పెంచారా తెలియట్లేదండి. అక్కడక్కడ కొన్ని మాల్స్లో మాత్రం వాళ్ళు ఆల్రెడీ జిఎస్టీ పే చేసి ఉంటారు కాబట్టి ఓల్డ్ బిల్లులకి వాళ్ళు కొత్త రేట్లతో అమ్మితే కొద్ది ప్రాబ్లం అని చెప్పేసి పాత రేట్లతో అమ్ముతున్నారనుకోండి. ఇప్పటికే కొంతమంది మాల్స్ వాళ్ళు వాళ్ళలో ఉన్న సరుకుని బయటికి బ్లాక్ మార్కెట్ తరలి తరలించారన్న సమాచారం కూడా ఉందండి. మొత్తంగా వీళ్ళు కూడా ఇంకొక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అయితే అంటే ఈ ఈ దసరా లోపేనండి, అంటే అంతా కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ కూడా ఎక్కువనండి. ఈ టెన్ డేస్లోనే వాళ్ళు కూడా ప్రైజెస్ పెంచడం గ్యారెంటీ అండి. ఇలా ప్రతిదీ రేట్లు పెరుగుతూ పోతే మరి సామాన్య ప్రజానీకం ఎలా పెరగాలి? ఖర్చులు కూడా ప్రతిదీ పెరుగుతుందండి. ఏదో అడ్వర్టైజ్మెంట్లో చూపెట్టినట్టు ఖర్చులు పెరుగుతున్నాయి కదా, ఇందులో ఈ చిట్లో జే ఈ చిట్స్లో జాయిన్ అవ్వు, ఆ చిట్స్లో జాయిన్ అవ్వు అంత ఈజీగా కాదండి. మరి ఖర్చులు పెరుగుతున్నంతగా ఆదాయాలు పెరగట్లేదు కదా. ఖర్చులు ఎలా అంటే పది పదిహేను రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి చొప్పున పెరుగుతూనే ఉన్నాయండి ఖర్చులు. ఒకప్పుడు ఎలా ఉండేదంటే సంవత్సరానికి ఒక్కసారి ఎప్పుడో పెరిగేదండి. కానీ ఇప్పుడు అలా లేదండి. పది పదిహేను రోజులకో నెల రోజులకోసారి టోటల్గా ఖర్చులు పెరుగుతూ ఉన్నాయి. మరి మన ఆదాయం ఏంటండి? మనది ఒక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక టీచింగ్ ఫీల్డ్లో వర్క్ చేస్తానండి. ఇప్పుడు నాకు నెలకొచ్చే జీతం ఏదైతే ఉంటుందో సంవత్సరం మొత్తం అదేనే ఉంటుందండి. కానీ ఈ సంవత్సర కాలంలోనే ఎలా ఉంటుంది, నెల నెలకు పది పదిహేను రోజులకు ఇలానే ఖర్చులు పెరుగుతున్న కొద్దీ మన బడ్జెట్లో ఎన్నో మార్పులు చేసుకోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. ఇవి తట్టుకోలేని వాళ్ళు అప్పుల పాలవుతున్నారండి. ఇంకా అప్పులు చెల్లించలేని వాళ్ళు అంటే ఇంటిని పోషించలేక అప్పులు చెల్ అప్పులు చేసి అప్పులు చెల్లించలేని వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారండి. మరి ఇప్పటికైనా ప్రభుత్వము సామాన్య మధ్యతరగతి పేదవాళ్ళకి అందుబాటులో నిత్యావసర వస్తువులు ఉండేలా ఒక చట్టం తీసుకొచ్చి ఎప్పటికి కూడా వీటిని క్రమబద్ధీకరిస్తుంటే అప్పుడు అన్ని వస్తువులు కూడా అంటే నిత్యావసర వస్తువులండి, పెద్ద పెద్ద వాటిని ఏమైనా లగ్జరీ ఐటమ్స్ ఎంత పెరిగినా నష్టమేం లేదండి, కానీ నిత్యావసర వస్తువులండి. నేను నా ఛానల్ ముఖంగా అంటే నా ఛానల్ ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఇదే కోరుతున్నానండి. సామాన్య మధ్యతరగతి పేద ప్రజానికానికి అందుబాటులో నిత్యావసర వస్తువులు ఉండేలా చూడండి. లేదంటే ఖాళీ కడుపులతో ఖాళీ కడుపులతో ఇప్పటికీ ఖాళీ కడుపులతో అర్ధాకలితో ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ఇంకా ఇలానే పెరుగుతూ పోతే ఇంకా పేదరికం పెరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆలోచించండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నా ఛానల్ తరపున ఇదే నా విన్నపం. కాస్త పేద మధ్యతరగతి ప్రజానికం గురించి కూడా ఆలోచించండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి కంటెంట్లతో వీడియోలను అప్లోడ్ చేస్తుంటానండి. మీరు నన్ను ఎంకరేజ్ చేస్తేనే కదండి ఇంకా నేను ఆ ఒకరోజు చెప్పాను కదా, ఇక్కడ ఉన్నవాడిని ఎక్కడో ఉంటానని చెప్పేసి. సో అంటే ఎక్కడో అంటే మరి అంటే ఒక ఉన్నతమైన యూట్యూబ్లోనే ఒక ఉన్నతమైన హోదాలో ఉంటాను. మీ ఆశీర్వాదం నాకు కావాలండి. మీ ఆశీర్వాదం కోసమేనండి నేను మీకోసం ఆలోచించి మంచి మంచి కంటెంట్లతో వీడియోలను చేస్తున్నాను. మీరు సజెషన్ ఇవ్వండి, మీరు సజెషన్ ఇవ్వండి, ఒక మంచి మేనర్లో నాకు మంచి సజెషన్ ఇవ్వండి. నేను మళ్ళీ ఇక్కడ కూడా ఒక సీరియస్ అంటే స్ట్రాంగ్ ఒక వార్నింగ్ కూడా ఇవ్వదలుచుకున్నానండి. ఇప్పటివరకు మన కామెంట్లలో ఇక్కడ కూడా రూడ్గా రూడ్ అంటే రూడ్గా వల్గర్గా ఇప్పటి వరకు ఎప్పుడు కామెంట్ పెట్టింది ఎవరు లేరండి. పెట్టిన వాళ్ళకు పెట్టే వాళ్ళకి ఒక హెచ్చరిక కూడా చేస్తున్నానండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, కమ్యూనిటీ గైడ్లైన్స్కి ఫాలో అవుతూ మీరు కన్ అవసరం అనుకుంటే కామెంట్ పెట్టండి. మరీ వల్గర్గా కామెంట్ పెడతానంటే తిరిగి అదే లెవెల్గా నేను కూడా బదులు ఇవ్వాల్సి వస్తుంటుంది. సో గుర్తుపెట్టుకోండి, మీరు కామెంట్ చేయకపోయినా నో ప్రాబ్లం, కానీ వల్గర్ వర్డ్స్ యూజ్ చేస్తూ అడ్డగోలు కామెంట్ చేయదలుచుకుంటే మాత్రం ఎలా చేయాలి ఏం చేయాలి అని కూడా నేను కూడా దానికి తగ్గ యాక్షన్ తీసుకుంటాను. గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఉంటే సజెషన్ చేయండి, ఏదైనా ఉంటే మంచి సజెషన్ చేయండి, స్వీకరిస్తాను, దాన్ని ఏదో ఒక రోజు ఇంప్లిమెంట్ చేస్తాను. ఓకేనా? ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇట్లు మీ దినేష్ గంగసాని.